హలో ఫ్రెండ్స్, నేను మీ మహీంద్ర. మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఇలాంటి ఫోటో ఎడిటింగ్ని గూగుల్ జెమిని ఏఐలో మీ ఫొటోస్తో విత్ ఇన్ ఏ మినిట్లోనే ఎలా క్రియేట్ చేసుకుంటారో చెప్తాను. వీడియోని పూర్తిగా చూసి ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా మంచి మంచి ఏఐ వీడియోలు తీసుకొస్తాను. డిస్క్రిప్షన్లో ఆల్ మెటీరియల్ అని ఇచ్చాను, అక్కడ క్లిక్ చేస్తే ఇక్కడికి వస్తారు. ఇందులో కిందకు వెళ్ళండి, బ్లూ కలర్లో ఒక టెక్స్ట్ ఉంటుంది, ఇది ప్రాంప్ట్. టెక్స్ట్ పైన నొక్కి పట్టి బ్లూ కలర్ వరకు సెలెక్ట్ చేసుకొని కాపీ చేయండి. క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి గూగుల్ని ఓపెన్ చేయండి. గూగుల్ సెర్చ్లో జెమిని ఏఐని సెర్చ్ చేయండి. గూగుల్ జెమిని అని వస్తుంది, ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్లో క్రియేట్ చేసుకుంటే అవుట్పుట్ బాగా వస్తుంది. వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి చిన్న కామెంట్ సూపర్ అని నైస్ అని పెట్టండి. ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకొస్తాను. సపోర్ట్ కోసం అడుగుతున్నాను, కామెంట్ కూడా చేయండి. ప్లస్ పైన క్లిక్ చేసి అప్లోడ్ ఫైల్ పైన క్లిక్ చేసి ఫోటో, వీడియో లేదా గ్యాలరీ పైన క్లిక్ చేసి మీ ఫోటోని సెలెక్ట్ చేసుకొని ఆస్క్ జెమిని దగ్గర క్లిక్ చేసి నొక్కి పట్టి అక్కడ కాపీ చేసిన టెక్స్ట్ని పేస్ట్ చేసి పైకి వెళ్తే శారీ కలర్ బ్రైట్ రెడ్ అని ఉంటుంది. ఈ బ్రైట్ రెడ్ దగ్గర రెడ్ తీసేసి blue, black, yellow, orange, green ఇంకా ఏదైనా రాసుకొని సెండ్ చేయండి. ఇది ఇమేజ్ని జనరేట్ చేస్తుంది. చిన్న సలహా, మీరిచ్చే ఫోటో అనేది ఫేసు, హెయిర్ ఇంత నీట్గా కనిపిస్తే వచ్చే అవుట్పుట్ కూడా అంతే అందంగా ఉంటుంది. కాబట్టి మంచి ఫోటోని కొంచెం న్యాచురల్గా ఉన్న ఫోటోని ఇవ్వండి. ఫిల్టర్ వేసింది, ఎఫెక్ట్స్ పెట్టింది, స్నాప్చాట్లోది ఇద్దరు ముగ్గురు దిగింది ఇవ్వద్దు. ఇలా ఇచ్చాను, ఇలా క్రియేట్ చేసింది. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్ వస్తుంది. మీరు ఎన్నిసార్లు క్రియేట్ చేస్తే అన్ని మోడల్స్ అయితే వస్తుంది. ఫోటో పైన నొక్కి పట్టి డౌన్లోడ్ ఇమేజ్ పైన క్లిక్ చేసి డౌన్లోడ్ అగైన్ క్లిక్ చేస్తే మన ఫోన్లోకి డౌన్లోడ్ అవుతుంది. లేదా ఫోటో పైన క్లిక్ చేసి టాప్లో ఉన్న డౌన్లోడ్ సింబల్ క్లిక్ చేసినా మన ఫోన్లోకి డౌన్లోడ్ అవుతుంది. ఈ విధంగా క్రియేట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఎడిటింగ్ వీడియోలకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.